అందరికి నమస్కారం. నా పేరు శ్రీనివాస్. నేను హిమోఫిలిక్లో ఫ్యాక్టర్ 8 డెఫిషియన్సీ. జనరల్గా హిమోఫీలియా అనేది ఒక రక్తం సంబంధిత వ్యాధి, అదొక జన్యు వ్యాధి. మన మానవ శరీరంలో కొన్ని ప్రోటీన్ల లోపం వల్ల హిమోఫీలియా అనే ఒక వ్యాధి మనకి వస్తుందని జన్యుపరంగా తెలుస్తున్న వ్యాధి. ఇందులో ఫ్యాక్టర్ 8, ఫ్యాక్టర్ 9, ఫ్యాక్టర్ 7 మరియు వాన్ విల్లెబ్రాండ్, ఈ 4 రకాల ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉంటారు. ఏ లోపం గల వ్యక్తులకి ఆ లోపానికి సరిపడే ఫ్యాక్టర్ని మనం ఇంజెక్షన్ రూపంలో తీసుకోవాలి. ప్రస్తుతము మనకి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఫ్యాక్టర్ కొంత మేరకు అందుబాటులో ఉన్నప్పటికీ కొన్ని సందర్భాల్లో ఫ్యాక్టర్ అనేది చాలా ఇబ్బంది గురి చేస్తుంది. దానివల్ల సరైన సమయంలో ఫ్యాక్టర్ అందక కొంతమంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే సమయంకి అందక కొంతమంది డిలే చేయడం వల్ల ఆ జాయింట్స్లో కావచ్చు, మజిల్స్లో కావచ్చు, తలలో కావచ్చు, రకరకాల మన శరీరంలో తల నుంచి అరికాల వరకు ప్రతి భాగంలో ఎక్కడైనా కూడా రక్తస్రావం అయ్యే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా తలలో కానీ, కడుపులో కానీ, నడుములో కానీ ఈ రకమైన రక్తస్రావాలు జరిగితే సమయానికి ఫ్యాక్టర్ అందపోతే ప్రాణాలు కూడా కోల్పోయిన సందర్భం ఏర్పడింది. చాలా మంది కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో హిమోఫీలియాకి సరైన సందర్భంలో సరైనట్టుగా ఫ్యాక్టర్ అందితే వాళ్ళు కూడా నార్మల్ మనుషుల్లాగా జీవించగలరు. ఒకవేళ ఫ్యాక్టర్ అందకుంటే వాళ్ళకి ఆ ఫ్యాక్టర్ డెఫిషియన్సీ వల్ల కీళ్ళలో కానీ, కండరాల్లో కానీ, నడుములో కానీ రకరకాల అన్ని జాయింట్లలో బ్లీడ్ అయిపోయి సైనవైటిస్, ఆర్థరైటిస్, రకరకాల ఇతర వ్యాధులకి దారితీస్తుంది. చిన్నప్పటి నుంచి ఫ్యాక్టర్ సరైన సమయంలో అందితే మామూలు మనుషులాగా కూడా జీవించగలరు. అయితే ప్రస్తుతం మనకి ఫ్యాక్టర్స్ విషయంలో ఏమైతుంది అంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ బయట కానీ ఫ్యాక్టర్ అనేది కొన్ని సందర్భాల్లో కొరత ఏర్పడుతుంది. ముఖ్యంగా ఫ్యాక్టర్ 9, ఫ్యాక్టర్ 7 ఇవి ఇందుట్లో ఫ్యాక్టర్ 9 అనేది చాలా వరకు ప్రభుత్వ ఆసుపత్రుల్లో కొరత ఏర్పడుతుంది. ఫ్యాక్టర్ 7 కూడా చాలా వరకు కొరత ఏర్పడుతుంది. కారణం ఏంటంటే పేషెంట్స్ తక్కువ ఉండడం, అదొక సమస్య. రెండోది ఏంటంటే దాన్ని ప్రభుత్వ ఆసుపత్రిలో కొనాలంటే దాని బడ్జెట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అది కూడా ఒక ముఖ్యమైన సమస్యగా తెలియజేసుకోవచ్చు. అయితే ఈ javab ఛానల్ ద్వారా మేము తెలియజేసుకున్నది ఏమనగా, హిమోఫీలియా వ్యక్తులకి ప్రభుత్వ ఆసుపత్రుల్లో 24 గంటలు 365 రోజులు ప్రతి జిల్లా, తెలంగాణలో ఉన్న 33 జిల్లాల్లో ప్రతి జిల్లా ఆసుపత్రిలో ఫ్యాక్టర్ అందుబాటులో ఉండేలా చూసుకోవాలని మా మనవి. రెండోది, 2016 RPW act ప్రకారంగా 21 రకాల డిజేబిలిటీలో హిమోఫీలియాని, తలసీమియాని, సికిల్ సెల్ ఎనీమియాని చేర్చడం జరిగింది. అందులో భాగంగా 2016 నుంచి మేము రకరకాల రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి, ఐఏఎస్లకి, సెర్పు వాళ్ళకి అందజేసినప్పటికీ చివరికి 2024 నుంచి దాని ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. ఇప్పటికీ కూడా ఇంకా కొన్ని జిల్లాల్లో యూడిఐడి కార్డ్స్ హిమోఫీలియా వాళ్ళకి ఇష్యూ చేయట్లేదు. ఇంకో ప్రాబ్లం ఏంటంటే, మాకు కూడా 7 రకాల వికలాంగులకు ఏవైతే ఉపాధి అవకాశాలు కానీ ఏవైతే ఉన్నాయో, బస్ పాస్ కానీ, ట్రైన్ పాస్ కానీ, రకరకాల స్కీమ్స్ కానీ, ఇలాంటివి మాకు ఇంప్లిమెంటేషన్ ఇప్పటికి కూడా జరగట్లేదు. దయచేసి వాటి మీద కూడా మాకు కొంచెం దృష్టి సారించి ప్రభుత్వం దృష్టికి పోవాలని నా యొక్క మనవి. దాంతోపాటు మా హిమోఫిలిక్స్కి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాల్లో మనం తీసుకుంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో haemophilia, thalassemia, sickle cell anaemia పేషెంట్లకి గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు 10,000 పెన్షన్ని ఆర్థిక భారంగా ఉన్న మా haemophilia, thalassemia, sickle cell anaemia కుటుంబ సభ్యులకు అందించడం వల్ల మాకు ఎంతో కొంత దానివల్ల ఆర్థికంగా మేము ముందుకెళ్తున్నాము. చాలా వరకు హిమోఫీలియా, తలసీమియా, సికిల్ సెల్ ఎనీమియాలో చిన్న ఏజ్లోనే రకరకాల ఇబ్బందులు ఏర్పడి చదువు సరిగా చదువుకోకపోవడం, దానివల్ల వాళ్ళ కుటుంబ భారానికి హిమోఫిలిక్స్ కానీ వీళ్ళ తలసీమియా లాంటి పేషెంట్స్ వాళ్ళ కుటుంబానికి ఒక భారంగా ఏర్పడుతుంది. మందుల గురించి హాస్పిటల్ వెళ్ళడం కానీ, సరైన సందర్భంలో ఫ్యాక్టర్స్ లేకుంటే వాటిని కొని తీసుకునే పరిస్థితుల విషయంలో కానీ ఇలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఏదైతే పక్క రాష్ట్రాల్లో మనకి రకరకాల బెనిఫిట్స్ ఇస్తున్నారో మనకి కూడా హిమోఫీలియాకి ఎంతో కొంత పెన్షన్ రూపంలో ఇవ్వాలని నేను కోరుకుంటాను. Thank you, ధన్యవాదాలు.